హాయ్ ఫ్రెండ్స్, నాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. అది చూసి నేనే షాక్ అయిపోయాను. అది అన్ని వాట్సాప్ గ్రూపుల్లో కూడా చక్కర్లు కొడుతుంది, అలాగే సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతుంది. కానీ నాకు అంటే అది విన్న తర్వాత నేను ఇది కరెక్టా, నిజమా, అబద్ధమా కాదు అని అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్ చెప్పిన ఒక ఆల్రెడీ ప్రాక్టికల్గా జరిగింది ఏంటంటే, ఒక అమ్మాయికి జాబ్ వచ్చిందనమాట. ఆ అమ్మాయి ర్యాంక్ కంటే కింద ఉన్న వాళ్ళని వెరిఫికేషన్ పిలిచారంట. అంటే అమ్మాయి ర్యాంక్ ముందుంది, కానీ కింద ఉన్న వాళ్ళని పిలిచారట. పిలిస్తే మా ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, ఇలాగా సైలెంట్గా ఉంటే అవ్వదు, సైలెంట్గా ఉంటే అంతే కదా, మనం ఏదైనా అడిగితే అమ్మాయినా అన్నం అడిగితేనే కదా అమ్మాయినా అన్నం పెట్టేది, లేకపోతే ఎవరు పెట్టరుగా. అలాగే అతను ఏం చెప్పాడంటే మా ఫ్రెండ్, మీరు విద్యాభవన్కి వెళ్ళేసి అక్కడ అడగండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పాడంట. అయితే అమ్మాయి వెళ్ళి అక్కడ ఏంటి సార్ అని ప్రూఫ్తో చూపించిందంట. ఎందుకంటే నాకంటే వెనుకున్న అమ్మాయి, కానీ నాకు అమ్మాయి తెలుసు కాబట్టి నేను అడిగాను, మరి తెలియని వాళ్ళు ఎంతమందిని పిలుస్తుంటారు వీళ్ళు? అమ్మాయి అక్కడికి వెళ్ళి అడిగిందంట, ఎందుకంటే నాకంటే తక్కువ ఉన్నారు అమ్మాయి, మా ఫ్రెండే, అమ్మాయిని పిలిచారు, నన్ను ఎందుకు పిలవలేదు అని గట్టిగా అడిగిందంట. సేమ్ కేటగిరీ నాదే ముందు ర్యాంక్ ఉంది, మరి అమ్మాయిని ఎందుకు పిలిచారు, నన్ను ఎందుకు పిలవలేదని చెప్పేసి అడిగితే వాళ్ళు మేము చూసుకోలేదని. చూసుకోకుండా ఇది ఏంటి లైఫా ఏంటిది? DSC అంటే ఏంటండి ఇది? ఇది లైఫ్కి సంబంధించిందండి. లైఫ్కి సంబంధించింది. 7-8 సంవత్సరాల నుంచి ఒక ఎమోషన్తో చదువుతున్న ఏదైనా ఉందంటే, కాంపిటేటివ్ ఏదైనా ఉందంటే ఇది DSC మాత్రమే. అలాంటి దాన్ని మీరు ఇంత టేక్ it ఈజీగా కట్ ఆఫ్ మార్కులు చెప్పకుండా ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ ఉందని చెప్పండి, ప్రశాంతంగా ఉంటారు. మీరు అక్కడ వెరిఫికేషన్ పిలుస్తున్నారు కదా, అది మీరు డైరెక్ట్ ఆన్లైన్లో పెట్టండి, ఇలా వెరిఫికేషన్ పిలుస్తున్నామని. అలా పెట్టకుండా ఎవరి లాగిన్లో వాళ్ళని పిలిచేసి ఎవరిని పిలుస్తున్నారో ఏంటో తెలియకుండా అందరినీ ఇలా కన్ఫ్యూజ్కి గురి చేయడం చాలా అన్యాయం. ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణలో వాడు మెరిట్ లిస్ట్ క్లియర్గా ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? ఆల్ టికెట్ నెంబర్ ఇచ్చాడు, అలాగే నేమ్ ఇచ్చాడు, ఫాదర్ నేమ్ ఇచ్చాడు, తర్వాత వాళ్ళకి వెయిటేజ్ మార్క్స్ ఇచ్చాడు. టెట్లో ఎన్ని మార్క్స్ ఉన్నాయో అసలు మార్క్స్, ఇతనికి DSCలో వచ్చిన అసలు మార్క్స్, అలాగే వెయిటేజ్లో ఎంత మార్క్స్ వచ్చాయి, ఫైనల్ మార్క్స్, ర్యాంకు చాలా క్లియర్గా ఇచ్చాడు. కానీ మీరు ఎందుకు క్లియర్గా ఇవ్వలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. మరి వెయిటేజ్ ఎందుకు యాడ్ చేయలేదో నాకు అర్థం కావట్లేదు. ఆ వెయిటేజ్లు మొత్తం కూడా సొంత లాగిన్లు ఎందుకున్నాయి? టెట్ మార్క్స్ కానీ, లేకపోతే నార్మలైజేషన్ వెయిటేజ్ నార్మలైజేషన్ చేసిన మార్క్స్ కానీ, నార్మలైజేషన్ చేసిన తర్వాత కొద్దిమందికి తగ్గడం, కొద్దిమందికి పెరగడం జరిగింది కదా. ఆ మార్క్స్ ఎక్కడున్నాయంటే వాళ్ళ సొంత లాగిన్లో ఉన్నాయి. అలాగే టెట్ వెయిటేజ్ మార్కులు వాళ్ళ సొంత లాగిన్లో ఉన్నాయి. అవన్నీ కూడా మెరిట్ లిస్ట్లో యాడ్ చేయాలి కదా, ఎందుకు యాడ్ చేయట్లేదు? మీరు అనుకూలమైన వ్యక్తికి మీరు మార్క్స్ కలిపేయచ్చు కదా, చెప్పలేం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్లో కానీ, లేకపోతే నార్మలైజేషన్ మార్క్స్లో కానీ మీరు మార్క్స్ పెంచేసి మెరిట్ లిస్ట్లో పెట్టొచ్చు. అప్పుడు వాళ్ళ ర్యాంక్ అనేది పెరుగుతుంది కదా, వాళ్ళే పిలిచారని చెప్తారు. ఇది అన్యాయం అండి. ఇది మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే పక్కాగా మీరు మీ మళ్ళీ మెరిట్ లిస్ట్ మళ్ళీ రిలీజ్ చేయాల్సిందే. మెరిట్ లిస్ట్లో తప్పకుండా వెయిటేజ్ ఉండాల్సిందే. టెట్ వెయిటేజ్, అలాగే నార్మలైజేషన్ చేసిన స్కోరు వెయిటేజ్ ఉండాల్సిందే. ఉంటేనే అది పారదర్శకతతో మీరు చేస్తున్నారని చెప్పుకోవడానికి దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ మీరు అందరికీ టీవీలకి, తర్వాత న్యూస్ పేపర్లకి అక్కడ ఇక్కడ మేము పారదర్శకంగా చేస్తున్నామని మాట చెప్తే అవ్వదండి. మాట చెప్తే అవ్వదు. ఇక్కడ ప్రాక్టికల్గా కనిపించాలి, ఇక్కడ ప్రాక్టికల్గా కనిపించాలి. ఇక్కడ మెరిట్ లిస్ట్లో ప్రాక్టికల్గా కనిపిస్తుంది. ఇక్కడ పారదర్శకత లేదు అని ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మీరు చూస్తే, ఇక్కడ మీకు నేను చూపిస్తానండి. ఇక్కడ మీరు చూడండి, ఒక వ్యక్తి, ఒక అతని పేరు వెంకటరాజు, ఇది నిజమో అబద్ధమో నాకు తెలియదు. అభ్యర్థి పేరు వెంకటరాజు, MDSC 0284598 A Venkataraju. ఈయనకి చూడండి, 37 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ వచ్చేసి 2459 ర్యాంక్ వచ్చింది. అయితే ఈయన చూడండి, ఇతను మళ్ళా వీళ్ళు ఇక్కడ KNL అంటే కర్నూలు అనుకుంటాను ఇది. వీళ్ళు బయట వెరిఫికేషన్ చేయడానికి ఎవరైతే వెరిఫికేషన్ చేస్తారో వాళ్ళు మొత్తం కూడా అక్కడ అంటిస్తున్నారనమాట. అంటే నెంబర్ వైజ్ పిలవడానికి, ఫస్ట్ నెంబర్ అయిపోయింది, సెకండ్ నెంబర్, థర్డ్ నెంబర్, అలాగా నెంబర్ వైజ్ అందరినీ పిలవడానికి వీళ్ళు ఏం చేశారంటే బయట అంటించారండి. అంటిస్తే ఇక్కడ ఇతని పేరు కూడా ఉంది, Venkataraju, A Venkataraju, same hall ticket number, candidate ID, same candidate ID అనమాట. 48 49లో ఉన్నారు. ఇది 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 ఒకసారి విద్యాధికారులు ఇది పరిశీలించాలి. ఇది నిజమా అబద్ధం అనేది మీరు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది అందరూ కూడా ఇది ఏదో స్కామ్ జరిగిందని చెప్పేసి అందరూ అభ్యర్థులు అనుమానిస్తున్నారు. అందుకని విద్యాధికారులు ఇది నిజమా అబద్ధమా అనేది చెప్పేసి మీరు అందరు కూడా ఆ అభ్యర్థులందరూ కూడా క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇది.